ఈ నెల 25న అఖండ 2 విడుదల. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందించిన అఖండ 2 ఈ నెల 25న రిలీజ్ కానున్నట్లు సినీ వర్గాలు తెలిపాయి. ఇందులో ఎలాంటి మార్పు ఉండబోదని తెలిపాయి. దీనిపై మేకర్స్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ఈ మూవీ నిన్ననే విడుదల కావాల్సి ఉండగా పలు కారణాలతో వాయిదా పడిన సంగతి తెలిసిందే. నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కిన నాలుగవ చిత్రం అఖండ 2. అన్ని అనుకున్న ప్లాన్ ప్రకారం జరిగి ఉండుంటే నిన్న విడుదల అయ్యుండేది. కానీ నిర్మాత పాత అప్పులు క్లియరెన్స్ రావాల్సిన అవసరం ఉండగా హైకోర్టులో కేసు వేయడంతో ఈ సినిమాని ఆపివేయాలంటూ స్టే ఆర్డర్ వచ్చింది. దీంతో నిన్న విడుదల కావాల్సిన ఈ సినిమాని అర్ధాంతరంగా ఆపేశారు. ఇప్పటికే ఉన్న సమస్యలు తీరాయా లేదా అనే దానిపై స్పష్టమైన క్లారిటీ రాలేదు. మరోవైపు అభిమానులు ఆలస్యమైనా నిన్న రాత్రి నుండి షోస్ పడతాయని అనుకున్నారు. కానీ అది దాదాపుగా అసాధ్యమైంది. ఈ నెల 25న అఖండ 2 విడుదల. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందించిన అఖండ 2 ఈ నెల 25న రిలీజ్ కానున్నట్లు సినీ వర్గాలు తెలిపాయి. ఇందులో ఎలాంటి మార్పు ఉండబోదని తెలిపాయి. దీనిపై మేకర్స్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. మేము అఖండ 2ను బిగ్ స్క్రీన్లపై తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం చేశాం. కానీ నిరంతర ప్రయత్నాలు చేసినప్పటికీ కొన్నిసార్లు ఊహించని సంఘటనలు జరిగాయి. దురదృష్టవశాత్తు ఇది అలాంటి సమయం. ఎంతో ఆసక్తితో సినిమా కోసం ఎదురుచూస్తున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు, సినీ ప్రియులకు మేము హృదయపూర్వకంగా క్షమాపణలు చెబుతున్నాం. అఖండ 2 ఎప్పుడు వచ్చినా తప్పక విజయం సాధిస్తుంది. త్వరలో కొత్త తేదీతో వస్తుంది అని ఎక్స్లో పేర్కొన్నారు. తాండవం 2021లో వచ్చిన బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్. దీనికి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు. బాలకృష్ణతో పాటు ఈ చిత్రంలో సంయుక్త, ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా కీలక పాత్రలో నటిస్తున్నారు. తమన్ ఎస్ స్వరపరిచిన ఈ చిత్రానికి సంబంధించిన సౌండ్ ట్రాక్ అభిమానుల నుండి సానుకూల స్పందన పొందింది.